Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ ముద్దుగుమ్మను సొంత మొగుడే పట్టించాడట. ఎస్, ఆమెను మొగుడే వలవేసి మరీ అధికారులకు పట్టించాడట. ఇంతకు ఆమె ఏం చేసింది? ఆమెపై అతనికి చాలా అనుమానాలు. అందుకే ఆమె కదలికలను గమనించాల్సిందా అధికారులకు ఒప్పందించాడు. అధికారులు వలవేసి ఆమెను పట్టుకున్నారు. ఈ పట్టుకోవడానికి ప్రధాన కారణం ఆమె మొగుడే. ఎస్, ranyarao కేసులో ఇది కీలకమైన ట్విస్ట్. ranyarao, నటి ranyarao gold smuggling చేస్తూ బెంగళూరు విమానాశ్రయంలో అడ్డంగా దొరికిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ కేసును cbi కూడా టేకప్ చేసింది. కానీ తవ్వుతున్న కొద్దీ అనేక నిజాలు బయటకు వస్తున్నాయి. అసలు ranyaraoపై పోలీసులకు ఎందుకు డౌట్ వచ్చింది? ఆమెను ఎందుకు వేటాడారు? ఆమెపై ఎందుకు నిఘా పెట్టారంటే ఆమె మొగుడు జతిన్. వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. జతిన్ ఒక ఆర్కిటెక్ట్. పెళ్ళైన మొదటి నుంచే వీళ్ళిద్దరి మధ్య గొడవలు, ఇంట్లో గొడవలు. ఈమె మాట్లాడితే చాలు దుబాయ్ వెళ్ళిపోయాట. ఒక్కొక్కసారి రోజులో 2 సార్లు కూడా వెళ్ళేదట. అసలు తన భార్య ఇలా ఎందుకు వెళ్తుందో అతనికి అర్థం కాలేదు. అందుకే కొంచెం ఆరా తీశాడు, కొంచెం వాసన వచ్చింది. అంతే, పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు ఆమెపై నిఘా పెట్టారు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అంటే ranyarao దొరకడానికి కారణం ఆమె మొగుడే. అతనే ఆమెను పట్టించాడు. ఇప్పుడు ranyarao కేసు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. చివరకు ఆమె పెంపుడు తండ్రి అతనిపై కూడా అనుమానాలు కలుగుతున్నాయి. అనేక మంది రాజకీయ నాయకుల పేర్లు వస్తున్నాయి. కొంతమంది సినిమా వాళ్లకు సంబంధాలు ఉన్నాయని కూడా అంటున్నారు. ఇవన్నీ కాకుండా ఒక పెద్ద గ్యాంగ్ కూడా ఉందట. ఆ గ్యాంగులో ranyarao మెంబర్ అట. ఏమైతేనేం ranyarao కోట్ల కొలది విలువ చేసే బంగారాన్ని తరచుగా స్మగ్లింగ్ చేస్తూ పోలీసులకు అడ్డంగా దొరికిపోయింది. దొరికిపోయింది అనడం కాదు, ఆమెను పట్టుకున్నారు. అది కూడా భర్త సహకారంతోనే ఆమెను పట్టుకున్నారు. ఆయన ఇచ్చిన సమాచారంతోనే ఆమెపై అనుమానం పెంచుకున్నారు, వలవేశారు, పట్టుకున్నారు. ranyarao కథ ఇలా ఈ టర్న్ తీసుకుందన్నమాట.